ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రముతో మీ ముందుకు వచ్చినానండి. మహాశివరాత్రి అండి. రేపు మహాకుంభమేళ సమయంలో వచ్చిన రాత్రి కాబట్టి మహాశివరాత్రి. మామూలు సంవత్సరం సంవత్సరం మనం చేసుకునేది శివరాత్రి. ఇది ఒక అద్భుతమైన రోజు, మంచి రోజు అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఒక చిన్న పూజ విధానాన్ని మీతో పంచుకోవాలనుకున్నాను. నేను ఈ పూజ మనము చేసుకునే పూజతో పాటే ఈ పూజ కలిపి చేసుకోవచ్చు. నేను ఒక ఏడెనిమిది సంవత్సరాల కింద ఈ పూజ చేసినాను. నా సమస్యకు మార్గం అనేది ఆ భగవంతుడు నాకు చూపించినాడు. మీతో ఈ వీడియోని పంచుకోవాలని చెప్పి మేము ముందుకు తీసుకొస్తున్నాను. చిన్న గ్లాసు బియ్యం తీసుకొని బాగా కడిగి మెత్తగా చేయాలి. టూ త్రీ ఇయర్స్ బేబీకి ఎట్లయితే మనం పెడతామో అలా మెత్తగా చేసి పానిమట్టంతో సహా శివలింగాన్ని చిన్నగా తయారు చేసుకొని, ఒకవేళ రాకపోతే మన ఇంట్లో శివలింగం ఉంటుంది, దాన్ని చూసి తయారు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసి గంధము కుంకుమ అద్దండి. అద్దండి అంటే జస్ట్ బొట్టులాగా పెట్టండి. మనం ఈ పటాలకు విగ్రహాలకు నొక్కినట్లు నొక్కితే అన్నం చెదురుతుందండి, అందుకే ముందుగా చెప్తున్నాను. చిన్నగా పెట్టి అక్షంతలు వేసి ఒక బిల్వపత్రి పెట్టి ఒక స్పూను తేనెని స్వామికి అభిషేకించండి. ఇది అండి పూజ. ఆ సమయంలో మనము ఆ స్తోత్రమన్నా చదువుకుందాం, పంచాక్షరి మంత్రమన్నా చేసుకుందాం, లేకపోతే శివునికి సంబంధించిన ఏ స్తోత్రాన్నైనా మనము చదువుకోవచ్చండి. ఇది అండి పూజ. మనము ఇంకా షోడశోపచార పూజలన్నీ మనకు ఎలా అయితే మన ఇంట్లో మనము మన పెద్దవాళ్ళు చేసినారో అలా అన్ని పూజలు మనం చేసుకోవచ్చు. చేసుకొని శివరాత్రి అయిన మరుసటి రోజు ఉదయము మామూలుగా పూజ చేసేసి ఆ లింగాన్ని నీళ్లు పారే నదిలో వేసేయండి. నీళ్లు పా నదులు లేవు మనకు, నీళ్లున్నాయి నదులు లేవు అంటే మనం వినాయక చవితికి ఏ విధంగా అయితే బకెట్ నీళ్ళలో వినాయకుడిని పెడతామో అదే విధంగానే మనము చిన్న బకెట్ తీసుకొని బాగా కడిగి నీళ్లు పట్టుకొని ఈ లింగాన్ని అందులో పెడితే మొత్తము విడిపోతుందండి. విడివిడిగా మెతుకులు మెతుకులుగా వస్తుంది. అది మనము మన ఒకవేళ మీకు పెరటి ఉంటే పెరటిలో పోయండి, చెట్లకు వేసి చెట్ల పాదుల్లో వేయండి, లేదంటే కుండీలు పెట్టుకున్నట్టే కుండీల్లో కొద్ది కొద్దిగా వేసేయండి. ఈ విధంగా మనం పూజా కార్యక్రమాన్ని ముగించుకోవాలండి. ఈ పూజ చేసే తరుణంలో మనం చేయాల్సింది మనస్ఫూర్తిగా స్వామికి మన మనసును అర్పించి మనకి ఏదైతే పరిష్కారము కాని సమస్యలు ఉన్నాయో, ఆర్థిక సమస్యలు కావచ్చు, మానసిక సమస్యలు కావచ్చు, ఏదైనా సరే మనిషి అయిన తర్వాత ఇంకా సమస్య కాబట్టి చాలా సమస్యలు ఉంటాయి. స్వామికి ఇది అర్పించి అర్చించినచో మంచి ఫలితం అనేది ఖచ్చితంగా ఉందండి. ఈ పూజను మీరందరు చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నానండి. మహాశివరాత్రి శుభాకాంక్షలండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మీ వాళ్ళందరికీ కూడా ఈ పూజను షేర్ చేయండి. Okay, thank you.